హాయ్‌రా, ఎందుకు అలా ఉన్నావు?
నీకు తెలుసు కదరా, నేను స్టాక్ మార్కెట్లో ఎప్పటి నుంచో మనీ ఇన్వెస్ట్ చేస్తున్నానని. నేను ఒకరోజు నా మొబైల్లో ఫేస్బుక్ యూజ్ చేస్తుండగా అందులో స్టాక్ మార్కెట్ సంబంధించి ఒక యాడ్ చూశాను. ఆ యాడ్లో ట్రేడింగ్లో టిప్స్ కావాలంటే జాయిన్ అని ఉంది. వెంటనే నేను జాయిన్పై క్లిక్ చేసి కొన్ని క్వశ్చన్స్ వస్తే వాటికి ఆన్సర్ చేయగా నన్ను వాట్సాప్ గ్రూప్కి డైవర్ట్ చేసి జాయిన్ చేసుకున్నారు. ఆ గ్రూప్లో అప్పటికే చాలామంది ఉన్నారు. ఆ గ్రూప్ ద్వారా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగా మంచి లాభాలు వచ్చాయని కొంతమంది స్క్రీన్ షాట్స్ కూడా పెట్టారు. అది నిజమని నమ్మి నేను కూడా ఇన్వెస్ట్ చేయాలనుకున్నాను. తరువాత గ్రూప్ అడ్మిన్ నాకు ఒక లింక్ పంపి ఆ కంపెనీ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకోమన్నారు. నేను ఆ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని నా వివరాలు అందులో ఎంటర్ చేసి వారి యొక్క సలహా మేరకు ట్రేడింగ్ చేయడం మొదలుపెట్టి కొంత అమౌంట్ కూడా ఇన్వెస్ట్ చేశాను. ఆ యాప్లో నాకు తక్కువ ఇన్వెస్ట్ చేసినా ఎక్కువ లాభాలు వచ్చాయి. మొదట్లో నేను వెయ్యి రూపాయలు, ఆ తరువాత ఐదు లక్షలు విత్డ్రాల్ చేస్తే వెంటనే నా అకౌంట్లో వేశారు. దానిని నిజమని నమ్మి వారి యొక్క సలహా మేరకు విడతల వారీగా లక్షల్లో ఇన్వెస్ట్ చేశాను. నేను మూడు కోట్లు ఇన్వెస్ట్ చేయగా నాకు వర్చువల్గా సుమారు డెబ్బై కోట్లు లాభం వచ్చినట్లుగా చూపించారు. అది చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఈరోజు ఉదయం అందులో ఎనభై లక్షలు విత్డ్రా చేయడానికి ప్రయత్నించగా రిజెక్ట్ చేశారు. వెంటనే నేను అడ్మిన్ను మరియు కస్టమర్ కేర్ను సంప్రదించగా మీకు త్రీ హండ్రెడ్ పర్సెంట్ కంటే ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చాయి కాబట్టి టెన్ పర్సెంట్ కమిషన్ పే చేయాలి అన్నారు. నేను డెబ్బై కోట్లు వస్తాయని ఆశపడి కమిషన్ అమౌంట్ పే చేశాను. పే చేసిన వెంటనే అమౌంట్ విత్డ్రా చేయడానికి ప్రయత్నిస్తే నా నెంబర్ బ్లాక్ చేసి గ్రూప్ నుంచి నన్ను తొలగించారు. ఫేక్ స్టాక్ మార్కెట్ యాప్లో ఇన్వెస్ట్ చేసి నేను మోసపోయానని తెలుసుకున్నాను.
సాధారణ వ్యక్తుల నుండి హై ప్రొఫైల్ కలిగిన వ్యక్తుల వరకు ఏ వర్గాన్ని విడిచిపెట్టకుండా నిలువు దోపిడీ చేస్తున్న సైబర్ కేటుగాళ్లు ఎందుకో తెలుసా? సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన లేక కొంతమంది, బెదిరించడం వలన కొంతమంది, ఉద్యోగాల పేరిట ఇంకొంతమంది, అత్యాశకు పోయి మరికొంతమంది, ఇలా అందరూ వారి చేతిలో మోసపోతున్నారు. తెలిసి చేసినా తెలియక చేసినా అందరూ కూడా సైబర్ నేరగాళ్ల చేతిలో కీలుబొమ్మలే. తెలిసిన వారికి వంద రూపాయలు ఇవ్వాలంటే వంద సార్లు ఆలోచించే మనం, ఏమాత్రమూ పరిచయం లేని సైబర్ కేటుగాళ్లకు మాత్రం వేలు, లక్షలు, కోట్ల రూపాయలను ఏమాత్రమూ ఆలోచించకుండా ధారాళంగా దోచిపెడుతున్నాము.
కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఉన్నతంగా బ్రతకాలని ఆలోచించే లోపే సైబర్ నేరగాళ్లు వచ్చి పేక మేడలా మన ఆశలను కూల్చి అడియాసలు చేస్తున్నారు. వివాహం చేయటానికి కొందరు, చదువుల కోసం కొందరు, ఇల్లు నిర్మాణం కోసం ఇంకొందరు, ఇలా ఎన్నో చేయాలనుకొని కలలు కనేలోపే వారి కల కలగానే మిగిలిపోతోంది. మన కష్టార్జితాన్ని సులభంగా దోచుకుంటుంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా డబ్బులు పోయాక బాధపడితే ఏం లాభం? దీనికి ఇకనైనా ముగింపు పలుకుదాం. సైబర్ కేటుగాళ్ల బారి నుంచి మనల్ని మనం కాపాడుకుందాం.